సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఇప్పటికే చాలా మటుకు ఒక ఏడున్నర ఎనిమిది కావస్తుందన్నమాట. కాస్త లేట్ అయితే అయింది నా పని మేర. చాలామంది లైక్ అయితే చేయటం లేదు, లైక్ చేయండి, subscribe చేయండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపుకోండి. చాలామంది ఈ మార్కెట్ వీడియోలకు ఎక్కువ సపోర్ట్ అయితే ఇవ్వడం లేదు, సపోర్ట్ అయితే ఇవ్వండి. నేను డైలీ కూడా మీకు మీకోసం అయితే వీడియోలు కూడా తెలుస్తాను. నా తెలిసిన మేర పరిధి మేర అయితే నేను వీడియోలు అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు వచ్చే మటుకు రాయచూర్ మార్కెట్, బళ్ళారి మార్కెట్ ఏ విధంగా పోయినాయి అనేది ముఖ్య సమాచారం. ముఖ్యంగా రాయచూర్ మార్కెట్కు అధిక సంఖ్యలో అయితే బస్తాలు రావడం జరిగింది. దరిదాపు ముప్పై వేల క్వింటాలు దాటిందనమాట ఈరోజు మనం చూసుకున్నట్లయితే. చాలా మటుకు ఈరోజు టెండర్ పడిండేది వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందల క్వింటాలకైతే మనకు రేట్స్ అయితే పడడం జరిగిందనమాట. ఎందుకంటే చాలా మటుకు క్వింటాల్ ఎక్కువగా రావడం జరిగింది. వాటిలో హైయెస్ట్ రేట్స్ కూడా చెప్తాను. ముందుగా లైక్ అయితే చేయండి, ఎక్కువ శాతం లైక్ చేయండి. లైక్ చేసే ప్రతి ఒక్కరు మీరే రైతన్న అంతా మీరంతా సపోర్ట్తోనే ఈ విధంగా ఛానల్స్ అయితే రన్ చేస్తున్నాం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు బళ్ళారిది ముందుగా మాట్లాడుకుందాం. బళ్ళారిది వచ్చేసి ఈరోజు ఏడు వేల రెండు వందల నుంచి స్టార్టింగు డ్రై ఉండేవి ఏడు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చాలా మటుకు లాట్స్ వచ్చేసి ఎక్కువగా వచ్చిన ఇక్కడికి కూడా తొమ్మిది వేల తొమ్మిది వేల క్వింటాల వరకు రావడం జరిగింది. చాలా మటుకు టూ రెడ్ గ్రామ్ అంటాం కదా, కందులు అనమాట ఎక్కువగా చూసుకున్నట్లయితే. పప్పు శనగ చూసుకున్నట్లయితే ఈరోజు ఆరు వేల మూడు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది బళ్ళారి మార్కెట్లోన. ఇక మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడికి చాలా మటుకు తక్కువగా వస్తున్న రైతులు అయితే ఉంటారనమాట. ఈరోజు చాలా మంది ఎక్కువగా కూడా బళ్ళారికి అయితే రావడం జరిగింది. ఇక చాలా మటుకు నాలుగు వేల నుంచి వ్యాపారాలు స్టార్ట్ అయినాయి. నాలుగు వేల నుంచి ఐదు వేలు మనకు పూరా డ్రై ఉండేవి అయితే ఏడు వేల నుంచి స్టార్టింగ్ ఏడు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వేలు కూడా ఒక లాట్ అయితే పోయిందనమాట. చాలా మటుకు లాట్స్ తక్కువగా పడినాయి అనమాట. ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్గానే ఇచ్చారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఫుల్ డ్రై ఉంటే గిన చాలా మటుకు ఆరు వేల ఎనిమిది వందల నుంచి స్టార్టింగు ఏడు వేల ఐదు వందల వరకు అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇంకా రాయచూర్ మార్కెట్కి వస్తాం. రాయచూర్ మార్కెట్లో చాలా మటుకు భారీ సరుకులు అయితే రావడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్న సరుకులు అయితే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చే మటుకు మే చాలా మంది ఏసీకి తీసుకెళ్తున్నారు, చాలా మంది ఏసీల వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఈ ధరలు అయితే స్థిరంగా లేవు, స్థిరంగా ఉంటే గిన రైతుకు అనుకూలమని చాలామంది కాస్త ఎదురు ఎదుర్కొంటున్న సమస్యలను ఎదుర్కొని చాలామంది అంటే తక్కువగా ఉన్న లాట్స్ అయితే అమ్మేస్తున్నారు, ఎక్కువగా ఉన్నట్టయితే ఏసీ వైపు కూడా చూస్తున్నారు. ఎక్కువ చూసుకున్నట్లయితే మనకు చాలా మటుకు ఇక్కడ చూసుకున్నట్లయితే కొంత డ్రై ఉండేవి అయితే మంచి రేట్స్ లభిస్తున్నాయి. ఈరోజు వచ్చే మటుకు ఎనిమిది వేల ఎనిమిది వందలు అయితే టాపు, ఎనిమిది వేల ఎనిమిది వందలు అంటే ఎనభై ఎనిమిది రూపాయలు కేజీ అని చెప్పుకోవచ్చు చాలా మటుకు. ఇక్కడ చూసుకున్నట్లయితే తొమ్మిది వేలు అయితే రీచ్ కాలేదు, కానీ ఎనిమిది వేల ఎనిమిది వందలు ఇది వచ్చేసి రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు సంచులకైతే పడిందనమాట. ఇక పదిహేడు వందల బస్తాలకైతే గిన ఎనిమిది వేల మూడు వందలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే బస్తాలు కూడా చెప్తున్నాను, బాగా చూసుకోండి. ఇక పదమూడు వందల ఇరవై ఆరు బస్తాలకి ఏడు వేల మూడు వందలతో వ్యాపారాలు అయినాయి.
ఏడు వేల మూడు వందలు, ఏడు వేల రెండు వందల యాభై, ఏడు వేల ఇరవై రూపాయలు ఇట్లా కూడా అయినాయి అనమాట. చాలా మటుకు ఏడు వేల ఇరవై లాట్స్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఎనిమిది లాట్లు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏడు మనకి ఇవి ఎందుకంటే చాలా మటుకు బస్తాలు లాట్స్ ఒకటే అనమాట. లాటు ఎంత ఉంటుందో అంతే వేస్తున్నాను అనమాట. మనకు ఈరోజు భారీగా సరుకు రావడం జరిగింది. ఎందుకంటే ఈ సీజన్లో అధిక సంఖ్యలో అయితే సరుకు రావడం జరిగింది అనమాట. చాలా మటుకు ఇక్కడ పదిహేడు వేల బస్తాలకైతే టెండర్ వేయడం జరిగింది. పదిహేడు వేల బస్తాలు కూడా ఇచ్చేసినారు రైతులు అయితే చాలా మటుకు. ఇక్కడ వచ్చే మటుకు రైతులు తీసుకొస్తున్నారు, డ్రై తీసుకురావడం రాలేదని వాళ్ళ వ్యాపారస్తుల బాధ అనమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చినా కూడా ఆరబోసుకునే రైతులు కూడా ఉన్నారు. చాలామంది పచ్చి సరుకులు తెచ్చారు. పచ్చి సరుకులు మనకు డ్రై మ్యాచర్ గురించి మాట్లాడుకుంటే గిన డ్రై గురించి ఈరోజు అయితే పన్నెండు మ్యాచర్ ఉండేవి అయితే గిన పన్నెండు నుంచి పద్నాలుగు ఉండేవి ఎనిమిది వేల ఎనిమిది వందలు పోయినాయి. అంటే ఫుల్ డ్రై ఈ నెల ఆరేసుకొని వచ్చిన రైతులైతే గిన ఒక నెల ఆరబోసుకొని మనకు పట్టల మీద చాలామంది ఎవరికి అవైలబుల్ ఉన్న వాళ్ళ చేలల్లో కానీ మనకు నీట్నెస్ అనేది చాలామంది పాటించడం లేదనమాట. నీట్నెస్ పాటించుకొని మీరు ఏసీ కన్నా తీసుకెళ్ళండి, లేదంటే మీరు డైరెక్ట్గా మార్కెట్ తీసుకెళ్ళి మీరు అమ్ముకోవచ్చు అనమాట ఎక్కడన్నా కానీ. గ్రేడింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అదిగాక మనకు తేమ శాతం తక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా మటుకు మేఘావృతం అయితే గిన మిషన్ కోస్తే గిన చాలా మటుకు డ్రై తక్కువగా ఉంటుంది. డ్రై ఉంటే గిన మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. ఎవరన్నా కానీ రైతు నష్టపోద్దండి, డ్రై చేసుకొని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఆత్రం పడి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత మనకు వెయ్యి ఐదు వందలు తగ్గుతున్నాయి. ముఖ్యంగా మేజర్ ప్రాబ్లం అక్కడే అనమాట. ఇక రేట్స్ వస్తాయన్న ఆలోచన పక్కన పెడితే గిన ఒక నెల చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే మార్కెట్ ఒడిదుడుకులను అయితే ఎదుర్కొంటుంది అనమాట. ఒకసారి ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ వస్తుంది. మేజర్ ప్రాబ్లం ఇక్కడే అనమాట. అందులో డ్రై లేదన్నమాట. డ్రై ఉంటే గిన మనకు రేట్స్ అనేవి మనకు స్టడీగా ఉంటాయి అనమాట. ఇప్పుడు మిరప ధరలు కూడా ఎలా ఉంటాయంటే డ్రై ఉంటే గిన మనకు ఈ జనవరి ఫిబ్రవరి నుంచే మనకు రేట్స్ అనేవి తెలుస్తాయి అనమాట. ఏ విధమైన మనకు మెన్షన్ అంటే ఈ కర్ణాటక భాషలో మెన్షన్కాయ అంటారు. మిరపకాయలు చూసుకున్నా కూడా మనం డ్రై ఉంటే కనుక మనకు రేట్స్ అనేవి లభిస్తాయి అనమాట. ఎక్కడైనా కానీ తేమ శాతం తక్కువగా ఉండాలన్నమాట. అందుకే మనం కటింగ్స్ అనేవి ఆరిపోయినాకే మనము కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది తొందరపడి పచ్చికాయలన్నీ మళ్ళీ మాగబెట్టి తీసుకొస్తున్నారు. అంటే కందులు కూడా అంతే అనమాట. పచ్చివి ఆడించుకొని అవి టార్పాలిన్లో మూసిపెట్టుకొని చాలామంది అదే కావు మీద తీసుకొచ్చేస్తున్నారు అనమాట. అందుకే మనం ఆరబోసుకొని రావాలన్నమాట. ఎందుకు ఇది ఈ విధమైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంటే రైతులు నష్టపోతున్నారు అనమాట. ఎందుకంటే మార్కెట్లో నా ఆరున్నర వేలు పోయినా మీరు ఎనిమిది వేలు చెప్తున్నారంటే కనుక మనకు మేజర్ ప్రాబ్లం వచ్చి ఇక్కడే అనమాట. డ్రై చేసుకొని తీసుకెళ్తే ఏ ఇబ్బంది ఉండదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు ఆరు ఆరున్నర వేలు పోయిన లాట్స్ చూసుకున్నట్లయితే ఇవి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మ్యాచర్లు ఉన్నాయి. ఆరున్నర అంటే మనకు మిషన్ ఆడించిన తర్వాత మూడు రోజులు లేదు, మిషన్ ఆడించుకున్న వెంటనే ఎత్తుకొని పోతున్నారు చాలామంది. అవి చూసుకున్నట్లయితే గిన మనకి ఐదు వేల కాడ నుంచి ఐదు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఏదో కొద్ది గొప్ప లాటు అంటే చేను మీద ఆడించింటారు, ఫుల్ డ్రై చేసుకున్న తర్వాత అవి ఆరు వేలు ఆరు వేల రెండు వందలు చాలా మటుకు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల లోపలే అయినాయి రాయచూరు మార్కెట్లోన.
ఎవరైనా పోవాల్సిన రైతులు ఉన్నా కూడా మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు ఎక్కడన్నా వెళ్ళండి, సంబంధం లేనిది. ఎందుకంటే చాలామంది ఏసీలు ఉన్నాయని అడుగుతున్నారు. ఏసీలో మనకు రాయచూరు చాలా లాంగ్ అవుతుంది. నేను గిన్న వెళ్తే గిన ఒక వీడియో తీసి పెడతాను అనమాట రాయచూరులోనే. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అనమాట. అక్కడ కూడా నేను ఈరోజు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అక్కడున్న ఏసీలో ఉన్న మిర్చి అయితే ఇంకా బయటికి పోలేదన్నమాట. ఇక పప్పు శనగ ధరలు చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై బస్తాలు ఏం రావడం జరిగింది. అవి చూసుకున్నట్లయితే ఈరోజు ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పోయినాయన్నమాట. కాస్త క్వాలిటీ అయితే తక్కువ ఉన్నాయన్నమాట. ఇక టూర్ వైట్ వైట్ కందులు అంటే తెల్ల కందులు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నాలుగు వందలతో అయితే వ్యాపారాలు అయినాయి. మనకు ప్యాడీ సోనా మసూరి చూసుకున్నట్లయితే రెండు వేల ఆరు వందలు అయితే పోవడం జరిగిందనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సారాంశం. ముందుగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.